ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే వేణుస్వామి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తాడు, రెండు వేల
కేటీఆర్ కేటీఆర్ డైరెక్ట్ సీఎం అవుతాడు ఈసారి అని చెప్పేసిండు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
చాలా విషయాలు జరగలేదు. ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణులు చెప్పిన విషయాలు ఫలించవని చెప్పాడు.
ఓకే,
బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు కాలజ్ఞానంలో.
బ్రాహ్మణులు చెప్పిన మాట అంటే అడవుల గురించి చెప్పండి, అడవుల గురించి ఎలా ఏమంటున్నారు?
అడవుల గురించి మనకు కాలజ్ఞానంలో అంటే అడవి మృగాలు గ్రామాల్లో సంచరించేనాడు.
మరి వస్తున్నాయి కదా
మనం అడవుల్లో ఉన్న గ్రహ మన అన్ని మనకు చిరుతపులులు అవి నెమళ్ళు ఇక్కడ మనకు గ్రామాల్లో ఇళ్ళ పడతా వచ్చి తిరుగుతున్నాయి.
ఏనుగులు కానీ,
ఏనుగులు కానీ అన్ని పంట పొలాలు నాశనం ఊర్లోకి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే పర్యావరణ ఇవన్నీ మనకు అడవులంతా నరికేసడం వల్ల, పర్యావరణం వల్ల ఇవన్నీ మనకు గ్రామాల్లో వస్తుంది అన్నమాట,
ఇంకా పాపం అడవుల్లో నివసించడానికి అవకాశం లేక బయటకు వస్తున్నాయి గ్రామాల్లోకి.
బయటకు వస్తుంది అంతే.
అది ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పేశారు అనమాట.
కాలజ్ఞానం చెప్పిన ప్రతి వాక్యం కాలజ్ఞానం ఉంది. ఇప్పుడు జరిగే మనకి భూమి మీద జరిగే కలియుగంలో జరిగే ప్రతి వాక్యం కూడా కాలజ్ఞానం చెప్పనుంది. కాలజ్ఞానం లేను లేదు లేను లేదు.
ఇక వెంకటేశ్వర స్వామి గురించి ఏం చెప్పారు?
వెంకటేశ్వర స్వామి మహిమలు పెరిగాను, ఆ స్థలంలో అద్భుతాలు జరిగాను అన్నాడు. వెంకటేశ్వర స్వామి మనం చూసుకుంటే అక్కడ ప్రతిరోజు అద్భుతాలే, రోజుకు లక్షలాది మంది ఆ స్వామివారి సేవకే లక్షలాది మంది తరలి వస్తారని చెప్పిండు.
అద్భుతాలు
లక్షలాది మంది అక్కడ రోజు ఎప్పుడు ఓం నమో వెంకటేశ్వర అనేది, తర్వాత రోజుకు నాలుగు కోట్ల రూపాయల ఆదాయం రావడము అని అనేక అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ. రీసెంట్గా ఒక మంది అంటే మనకు హైదరాబాద్ నుండి కొంతమంది అంటే కంటి చూపు లేని వాళ్ళు వచ్చి ఒక వంద మంది వేరు. అక్కడ పోతే వాళ్ళు దర్శనానికి పోతే స్వామివారు స్పష్టంగా కనపడి అందరు కనపడారట.
వాళ్ళకి కనిపించారు దేవుడు.
వాళ్ళు కనిపించాడు డైరెక్ట్ కళ్ళు లేని వారికి.
కళ్ళు లేని వాళ్ళందరూ వెళ్తే ఒక గ్రూప్గా వెళ్ళినట్టున్నారు,
ఆ గ్రూప్కి వెళ్ళారు. ఆ గ్రూప్కి వెళితే వాళ్ళు దర్శనం చేసుకుంటే స్వామివారు అక్కడ మనకు అందరికీ దర్శనం ఇచ్చాడు, కనపడాడు.
అందరూ కనిపించారు.
అద్భుతం అది.
అది
ఢిల్లీలోనే ఒక ఆమె, అతనికి ఎక్కడ చూసినా మాటలు లేవు. చిన్నప్పటి నుండి వాళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో అన్ని ఆమె తిరగని హాస్పిటల్ లేదు, అన్ని హాస్పిటల్లో వాళ్ళు చేశారు, మాటలు ఎక్కడ రాలేదు వాళ్ళకు. ఆంజ మన వెంకటేశ్వర స్వామి భక్తులు వాళ్ళు.
ఓకే.
ఒకసారి మన ఏపీకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. అక్కడ దర్శనం అబ్బాయి కూడా దర్శనం తీసుకున్నారు, ఆ కొడుకును కూడా. అయితే ఆ దర్శనం చేసుకోగానే అక్కడ గోవిందా గోవిందా అనడం జరిగింది అందరితో పాటు. ఈ అబ్బాయి ఈ అబ్బాయి మాట రాని అబ్బాయి. అమ్మ వాళ్ళమ్మ వాళ్ళమ్మ అమ్మ ఆశ్చర్యపోయింది. ఆ పిల్లాడు మాట్లాడుతుంది ఏందైనా ఒకసారి నా గోవింద అంటే గోవిందా గోవిందా గట్టిగా వచ్చిండ్రు. అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఏం చెప్పిందంటే, ఇంతవరకు నా మా అబ్బాయికి అన్ని అమెరికాలో ఉన్న అన్ని హాస్పిటల్ చూపించాము, ఎక్కడా కాలేదు, ఇక్కడ స్వామివారు దర్శించుకొని మా అబ్బాయికి మాటలు రావడం జరిగింది చెప్పింది.
మొన్న అక్కడ వెంకటేశ్వర స్వామి కొన్ని ఏంటంటే పుల్లులు వచ్చి, చిరుత పుల్లులు వచ్చి పిల్లలు ఎత్తుకుపోయినాయి, అవన్నీ కూడా చెప్పారంట కదా.
అవును, కాలజ్ఞానం స్వస్థ అన్నీ ఉన్నాయి సార్. తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడినడు. మన కరోనా వచ్చినప్పుడు దాదాపు ఎనభై రోజులు తిరుమలకు అంటే కరోనా కారణంగా మొత్తం ఆలయాలన్నీ మూసేశారు.
కట్టుబడ్డారు. అప్పుడు
తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడి అప్పుడు అంటే దర్శనం నిలిపివేయడం వల్ల అక్కడ వెళ్ళే మార్గాలన్నీ క్లోజ్ చేసిండ్రు పైకి వెళ్ళకుండా. కాబట్టి కాలజ్ఞానంలో ఇవన్నీ స్పష్టంగా చెప్పబడింది సార్. ప్రతి వాక్యం చాలా స్పష్టంగా ఉంది.
ఇక విడాకుల గురించి, సహజీవనం గురించి.
విడాకుల గురించి అంటే వివాహమైన సంవత్సరానికి విడాకులు ఇచ్చారు. ఈ మధ్యన చూసుకుంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చిన తర్వాత ఇక మార్నింగ్ భార్యాభర్తలు ఎవరికి మార్నింగ్ డ్యూటీ డే టైము అమ్మ వాళ్ళు భార్య డ్యూటీ చేస్తే నైట్ టైము భర్త, అంటే ఒకరొకరు కలిసే విధానమే లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ తోటి ఉద్యోగులతో ఫ్రెండ్షిప్ క్లోజ్ మూవ్ కావడము, ఆ రకంగా ఒకరికొకరికి నచ్చకపోవడం వల్ల వివాహమైన సంవత్సరానికి విడాకులు తీసుకుంటారు తీసుకుంటారు.
విడాకులు తీసుకున్నారు. మరి సహజీవనం ఒకటి చెప్పాడండి ఏమన్నా?
సహజీవనం అంత ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను అన్నాడు.
ఒకరి భార్య.
కొన్ని భార్య ఇంకొకరి పాలయ్యేను కాలజ్ఞానం.
మరి బీద ధనవంతుల గురించి ఏం చెప్పారండి?
అవనిలో బీదవాళ్ళ అవనిలో బీదవాళ్ళంతా ధనవంతులయ్యనుడు.
మరి సిగరెట్ స్మోకింగ్ అంటే ఆల్కహాల్ గురించి,
మద్యపానం మద్యపానం పెరిగిపోయేనడు. కాకుంటే చాలా మంది ఎక్కడ చూసినా మద్యపానం మద్యపానం కానీ ధూమపానం కానీ చూస్తున్నాం మనం. నోటికి కొరవలు కలుసుకొని తిరిగేరన్నాడు. మన కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు పెట్టుకొని ప్రతి ఒక్కరు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి. మాస్క్ లేకపోతే నో మాస్క్ నో ఎంట్రీ.
అంటే ఏం చెప్పారండి కాలజ్ఞానంలో?
నోటికి కొరవలు ఖర్చుకొని తిరిగేరు, కొరవలు కొరవలు ఖర్చుకొని తిరిగేరు, నో మాస్క్ నో ఎంట్రీ. మనం ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఎక్కడన్నా పోవాలంటే మాస్క్ లేకపోతే నీకు ఎంట్రీ లేదు. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకో, మాస్క్ లేకపోతే ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఫైన్ అని. కాబట్టి కాలజ్ఞానం ఎంత స్పష్టంగా చెప్పబడింది ప్రతి వాక్యం కూడా.
అది అది ఈ ఎండల గురించి చెప్పారండి.
ఎండలు మండేను అన్నాడు కాలజ్ఞానంలో. మనం చూస్తుంటే ఎండలు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ఎండపు మన ఢిల్లీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఎండలు, fifty three degree centimetre.
Fifty three degree centigrade. మరి అంత వేడి అసలు తట్టుకోలేము అది.
ఇంకా ఇప్పుడు ఫిఫ్టీ త్రీ అనేది చాలా తక్కువ సార్, స్టార్టింగ్ ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ
ఇంకా వేడి సెవెంటీ
అంటే ఆ సూర్యునికి వేడికి అగ్నివర్షం కురుస్తుంది.
అదే అగ్నివర్షం.
అగ్నివర్షం కురిసేనన్నాడు. ఆ సూర్యుడు ఉగ్రరూపం దాలుస్తాడు.
అగ్నివర్షం.
సూర్యుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు సప్త సముద్రాలు, నదులు, బావులు, చెరువులు, ప్రపంచం మొత్తం నీరు ఒక చుక్కనీరులో గండిపోతుంది. మానవుని శరీరం రక్తం మాంసంతో సహా ఇంకిపోతుంది.
చెరువులు, బావులు
చెరువులు, బావులు, సప్త సముద్రాలు, నదులు, జలాలు లేక ఇంకిపోయాను.
అన్నీ కూడా.
జుర్రేరు నీరు ఇంకదు. జుర్రేరు అనేది బనగానిపల్లి స్వామివారి అక్కడ జుర్రేరు ఉంది, ఆ అక్కడ నీరు ఇంకదు. మానవ శరీరం రక్తం రక్తం మాంసం సహా ఇంకిపోతుంది. రక్తం రక్తం లేకుండా కూడా ఎండిపోతుంది. అప్పుడు భక్తులైన వారు ఒత్తులైన నిలిచేరన్నాడు.
ఇదండి అల్లూరి రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ పుస్తకం రాశారు. అంటే కాల కాలజ్ఞానం మీద రాసిన పుస్తకం గురించి అందరూ కూడా చదవమని చెప్తున్నారు ఆయన. ఇది దీంట్లో రా జరిగిన విశేషాలు, జరుగుతున్న విశేషాలు, జరగబోయే విశేషాలన్నీ కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారని చెప్తున్నారు. కల్కి అవతారం అంటే రెండు వేల ముప్పై ఐదు లోపు వస్తుందని చెప్తున్నారండి. ఇదండి ఈ వీడియోలో జరిగింది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. పొల్యూషన్ గురించి చెప్తారు.
వాయు కాలుష్యం, మన పొల్యూషన్ వల్ల మన ఢిల్లీ రాజధాని ఢిల్లీ ఉత్తరాది ప్రజలు దక్షిణాది ముఖ ఉత్తరామందు ఆనెగొందికి చేరవచ్చెదరను. ఉత్తరాది ప్రజలు అంటే ఢిల్లీ వారు తరలి ఆనెగొందికి రెండు క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు మార్చి జూన్ జూన్ లోపల వాళ్ళు క్రోధినామ సంవత్సరం అక్కడికి వెళ్ళిపోతుంది ఢిల్లీ రాజధాని.
ఓకే అండి.
నెక్స్ట్ ఇయర్ ఉత్తరాధిపతి దక్షిణాధిపతి ఉత్తరాది మందు ఆనెగొందికి చేరవచ్చెదరు అన్నాడు. ఆనెగొంది అంటే మనకు కర్ణాటకలోని హంపి దగ్గర ఉన్న ఆనెగొంది, అది కాకతీయుల రాజధాని. అక్కడికి రాజధాని మన ఢిల్లీ రాజధాని అక్కడికి వస్తుంది. ప్రపంచంలో అత్యధిక కాలుష్యం ఉన్న నగరము ఢిల్లీ.
ఢిల్లీ, అవునండి.
మనం రీసెంట్గా చూసాము, భారీ వర్షాలు మొత్తము ఎంత కుంగదీసిందో, వాయు కాలుష్యం ఢిల్లీ అన్ని అన్ని రకాలుగా ఢిల్లీ మనకు సురక్షితమైన ప్రాంతం కాదు కాబట్టి ఢిల్లీ రాజధాని కర్ణాటక హంపి దగ్గరికి వెళ్ళిపోతుంది నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సరములు అంటే ఉత్తరాయణ ఉత్తరాయణ నుండి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందంట నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా పొల్యూషన్ కానీ ఇప్పుడు అంటే ప్రజలందరూ కూడా ఒకరికొకరు ఆస్తుల గురించి కొట్టుకుంటారని.
మద్య మాంసములు అధికంగా వినియోగించారన్నాడు. మనం చూస్తుంటే మద్య మాంసములు ఎక్కడ చూసినా మద్యము మాంసము.
అవునండి.
సిరికి లొంగిన వారు స్త్రీకి లొంగిన వాడు ఏడ చూసినా ఆడ ఉన్నారయా, హరికి లొంగిన వారు అదెక్కడునో అంతో తెలియడం గొప్ప చిక్కినాడు. స్త్రీకి స్త్రీ స్త్రీ కానీ ఆ రకంగా స్వామివారి కాలజ్ఞానం చెప్పడం జరిగింది.
అలాగే దొంగతనాలు కానీ
దొంగతనంతో దోపిడితో దేశం కల్లోలమైపోయినాడు. ఆత్మహత్యలతో దేశం కల్లోలం. ఆత్మహత్యలు అంటే ఇప్పుడు ప్రతి చిన్నదానికి ఆత్మహత్య చేసుకుంటారు. పిల్లలు పుట్టకపోతే ఆత్మహత్య, పెళ్లి కాకపోతే ఆత్మహత్య, ఉద్యోగం రాకపోతే ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య, పోలీసులు వేధిస్తే ఆత్మహత్య.
అంటే ప్రతి ప్రతిదానికి ఇక ఆత్మహత్య
ఆత్మహత్య టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉన్నత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆత్మహత్య, పొలిటికల్ లీడర్ వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటారు.
దొంగతనాలు పెరిగిపోతాయంటారు
దొంగతనంతో పెరిగిపోయిన దొంగతనంతో దేశం కల్లోలం అయిపోతుంది చెప్పి కాలజ్ఞానం. మన కళ్ళ ముందు రోజు మనకి ఏ టీవీ చూసినా ఏ పేపర్ చూసినా ఈ కాలజ్ఞానం చెప్పడం విషయాలే మనకు చూ చూడొచ్చు. ఈ ప్రపంచం మొత్తం కాలజ్ఞానం చెప్పబడింది.
చెప్పండి. ఇక ఆహార సమస్య గురించి ఏమైనా ఉంటుందంటారా?
చెప్పాను కదా సార్, ఆహార సమస్య రాబోయే కాలంలో మనకు రూప రూపకు చిట్టాడు బియ్యం అంటే ఈ ప్రళయం ఎప్పుడైతే మనకు జలప్రళయం తుఫాన్లు తుఫాన్లు వచ్చి ఈ ఊళ్ళ ఊళ్ళు గ్రామాల గ్రామాలు కొట్టకపోయినప్పుడు తినే తిండి లేకపోతే రెండు వేలతో పట్టుకున్న బియ్యం వస్తాయని చెప్పాడు కాలజ్ఞానుడు.
చిన్నప్పుడు brahmamgari kalagnanamలో నీళ్ళు అమ్ముతారంటే అంటే నేను నవ్వుకునేవాడిని.
అవును, నీళ్ళు అమ్మడం ఏంటి, ఉచితంగా ఫ్రీగా దొరికి నీళ్లు ఎవరు కొంటారు? కానీ ఇప్పుడు ప్రతి ఒక్క నీళ్లు ఎక్కడ చూసినా వాటర్ క్యాన్లు, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, తర్వాత ట్యాంకర్ల ద్వారా మనం తెప్పించుకుంటున్నాము. ఆ రకంగా నీటిని నమ్ముతున్నాం సార్.
ఇక రోగాల గురించి చెప్పారు,
రోగాలు ఘనమయ్యను మందు పారకపోయేనడు. రోగాలు చూస్తున్నాము, ఆ మందు ఎంత అంటే ఆ మందు పనిచేయట్లేదు.
రోగాలు పెరిగిపోతాయి.
రోగాలు మొండిగా తయారవుతాయి, మందు పనిచేయదు. అదేనమాట. అంటే ఈ కలియుగంలో ఇవన్నీ ఆయన ఈ రకంగా ఒక్కొక్క రకంగా ఈ రకం చూసేసి సృష్టిస్తున్నాడు అనమాట.
సృష్టికి ప్రతి సృష్టి అల్పజీవులు వస్తారు.
సృష్టి ప్రసృష్టి మనం చూస్తున్నాం సార్, ప్రతి దానికి సృష్టికి ప్రసృష్టి, గ్లోబోస్ కానీ ఇవి కానీ మనకు ఆ ప్రతి దానికి కూడా సృష్టికి ప్రసృష్టి చేస్తూనే ఉన్నారు.
రోబోస్ ఆర్టిఫిషియల్గా కూడా పిల్లల్ని పుట్టిస్తున్నారు, ఐవీఎఫ్ అని చెప్తారు.
సృష్టికి ప్రసృష్టి. అవునవును.
రాజు లేని రాజ్యం వచ్చిన అదేనండి
రాజు లేని రాజ్యం వచ్చింది, ప్రజలే రాజు, ప్రజలే రాజుల ఏలేదయ్యా గజదొంగ చేరే.
గజ దొంగలు.
చూస్తున్నాం కదా సార్ ఇప్పుడు జరిగేది.
రాజుల పాలన పోయింది, నవాబుల పాలన పోయింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. ప్రజలే రాజులు అవుతున్నారు, ప్రజలే పాలకులు అవుతున్నారు. ఇది కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నాయి సార్.
అంటే గజ దొంగలే రాజ్యం ఏలుతారంటే ఇక్కడ
ఇందులో మనం చూస్తున్న స్కాములు, కుంభకోణాలు చూస్తున్నాం కదా సార్. అంత అంత ఎన్ని కుంభ కుంభకోణాలు జరుగుతాయి, ఎన్ని స్కాములు జరుగుతున్నవి. ఒక్కొక్కరు ఐదు సంవత్సరాల అధికారంలో ఉంటే వేల కోట్లు సంపాదించుకుంటున్నారు.
బూటక స్వాములు కూడా వస్తారని చెప్పారు.
బూటక స్వాములు వచ్చేరయ్యా, బూడిదని మహిమతో ఇచ్చేరయ్యా, బూడిదని ఇచ్చేవారు బంగారు అదే మహిమనో చెప్పండి అయ్యా అంటారు. చూస్తున్నాం అంతా బూటక స్వాములే.
ఇప్పుడు జనం దిక్కులేని చావు చచ్చిద్రని అన్నారు కరోనా టైంలో.
జనం దిక్కులోని సాగు చచ్చేరు అన్నాడు. కరోనా టైంలో ఇక ఎంత ఘోరమైన సాగు చచ్చేస్తారు చూడండి సార్. ఇప్పుడు భూకంపాలు వస్తాయి, వరద వచ్చినప్పుడు, అప్పుడు భూకంపాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు దిక్కుదేమని ఎవరు అంటారు కదా, ఏడవడానికి కూడా ఎవరు ఏడు దిక్కు లేక చచ్చేరయ్య అన్న కాలజ్ఞానుడు.
ఏడవటానికి కూడా ఎవరు ఉండరు. ఇంకా మీకు ఈ కాలజ్ఞానం గురించి ఇంకా విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా మంచి అంటే మీకు తెలిసినంత వరకు రా రాబోయే ఇప్పుడు వయనాడులో గొడవ జరిగిందండి. అయితే అది మొత్తం కొండ చర్యలను కూలిపోయినాయి, చాలామంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది.
ఇప్పుడు రెండు వేల ముప్పై నాలుగు లోపల అంటే ఆనంద సంవత్సర పాల స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నర్రంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్య అన్నాడు. ఆనంద సంవత్సరం రెండు వేల ముప్పై నాలుగు వస్తుంది, నర్లంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్య అన్నాడు. అంటే.